అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ తొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. తిథి అష్టమి, నక్షత్రం పూర్వభద్ర, కర్ణం భవ పాల్వ, పక్షం శుక్లపక్షం, యోగం సిద్ధి, రోజు సోమవారం, జన్మరాశి కుంభరాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ముప్పై మూడు మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. యమగండం ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. డిసెంబర్ నెల తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సోమవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేటి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు, కృత్తిక ఒకటో పదము ఉంటాయి. మేషరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి సోమవారం నాడు పని మధ్యలో రిలాక్స్ అవ్వండి. బాగా ప్రొద్దుపోయేదాకా పనిని మానండి. మీరు ప్రయాణం చేసే ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు అలా చేస్తే కనుక విచారిస్తారు. మీ యొక్క సంతోషం, అసలైన శక్తి, చక్కటి మూడ్, మీ సరదా మనస్తత్వం మీ చుట్టారు ఉన్న వారికి కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులకు అర్మితం. ప్రేమ తాలూకా పారవశ్యాన్ని మీ ఇంద్రియాలన్నీ కూడా ఈరోజు నిండుగా అనుభవిస్తారు. పనిలో మీ సీనియర్లు చక్కగా కనిపిస్తున్నట్లు ఉన్నారు. మీరు ఈరోజు అనుకున్న సమయంలో పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తున్నారని, మీ అవసరం వాళ్ళకు ఉందని గుర్తుపెట్టుకోండి. మీ జీవిత భాగస్వామి మీకోసం చాలా స్పెషల్ ప్లాన్ చేస్తారు. దాంతో ఈరోజు మీకు చాలా అద్భుతంగా గడవనుంది. మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారి ఆశ్చర్యపరుస్తారు. వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈరోజు మీకు తెలిసి వస్తుంది. మీ జీవిత భాగస్వామి మయమర్పించేలా మారిన జీవితం నిజంగానే అద్భుతంగా తోస్తుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు. దాన ధర్మాలు, సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది. దగ్గర వరకు లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. మీకు చిరకాలంగా ఉన్నప్పు తీర్చేస్తారు. మీ మత్తైన ఫ్యాంటసీలను ఇకెంత మాత్రం కూడా కలగాల్సిన అవసరం లేదు. అవి ఈ రోజే నిజం కావచ్చు. అనవసరంగా పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. అసలు బంధుత్వాలను రేపు వదులుకుందామని తగాదాలు తరచూ అవుతుంటాయి.
ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు. ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మీరు చేయడానికి ఏమీ లేనప్పుడు. అవునా, దాని నుంచి బయటపడడానికి స్నేహ ఫలితం ఒకటి విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఏ రోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు నిద్ర అవసరాలు తీర్చాల్సి ఉంది. కానీ పిల్లలతో మరీ వృధారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీ యొక్క ఖాళీ పనులకు వినియోగిస్తారు. మీకుంటున్న అలవాట్లు కష్టాలు తలుచుకోవడం, వాటి ముందు భూతద్దంలో పెట్టి చూడడం, భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల సలహాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో పొందని విభేదం తలవచ్చు. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని అవ అర్థమయ్యేలా చెప్పి చూస్తారు. కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామి చికాకులు తెప్పిస్తుంది. ఎందుకనగా వారికి సమయాన్ని గడపడం పొలంలో వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. పని ఆ ఇబ్బందులన్నీ ఎప్పుడో మటుమాయమవుతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం కూడా గడపండి అని చెప్పేసి అంటుంటాడు. అందుకే సాధ్యమైనంత వరకు నియంత్రించండి. స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీ ప్రియమైన వారితో family pan ice cream, chocolate తినే అవకాశం ఉంది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికి కాదు, మీకైతే ఎప్పుడు వెనక్కి ఆలోచించకుండా కూడా సానుకూలత ఉంటుంది. వైవాహిక జీవితం గతం ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు. మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రం మాత్రమే మీ జీవితాలు అనుకున్నట్టు మార్చుకోండి. మిత్రులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలు రుచి గడుస్తాయి. విజయాన్ని, సంతోషాన్ని తెచ్చి సుఖ సంతోషం ఇది. ఇది మీ పరిశ్రమకు, మీ కుటుంబ సభ్యులకు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్న వారు ఈరోజు ప్రత్యేకమైన కుటుంబాన్ని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్ళే ముందు వారు ఎవరితోనైనా భ్రమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. ఈరోజు సామాజిక మరపతమైన విషయాలు చోటు చేసుకుంటే మీ జీవిత భాగస్వామ్యం నిజంగా మంచి మూలలో ఉన్నారు. మీకు చక్కటి సభ్య తప్పదని అనిపిస్తుంది. వారంతా కుటుంబంతో కలిసి శుభ అవకాశాలు ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను అందుకుంటారు. మీ వ్యాపారాన్ని మరింత ఎక్కువ చూసుకుంటారు. వ్యక్తిగతమైన సంబంధిత విషయాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని కూడా సర్ది మీరు ఈరోజు నవల కానీ నచ్చిన చదువుకుంటే కాలం గడుపుతారు. అసలు ఏ కారణం లేకపోయినా కేవలం మీకు ఒత్తిడి కారణంగానే ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఉండవచ్చు. మీ యొక్క ఫోటోగ్రఫీ పాటవాళ్ళు చేస్తే బయటకు వెళ్తాడు. మంచి పనులు మీరు కూడా చేయండి. నిరాశ దృక్పథం తొలగించుకోవాలి. అది మీ అవకాశాలను కుదించి వేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకుపరుస్తుంది. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు ఎదుర్కొని అంతే. అతిథులు రాకపోతే మీ సాయంత్రం సమయంలో గడిచిపోతుంది. మీకు ప్రియమైన వారితో క్యాండిలేట్లు ఆహ్వానాన్ని పంచిపెట్టండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారికి వారికి తగిన సలహాలు సూచనలు తీసుకోండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమని మీరు అనుకుంటున్నారా? అది కనుక నిజమైతే పెళ్ళి అనేది జీవితంలో అత్యధిక ఘటన అని ఈరోజు మీకు తెలిసిందండి. ప్రియమైన వారి మంచి వాళ్ళు ఉంటారు. మీరు వేసే జోకులకు మంచి. మేషరాశి వారికి సోమవారం నాడు కుటుంబం, ప్రేమ, వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఆరోగ్యం, సంపద అంతగా అనుకూలంగా లేవు. మేషరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య పరిహారం వచ్చేసి ప్రాంతం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించకుండా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. వ్యాపార లాభాలు పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనబడుతుంది. అది మీకు మీ కుటుంబానికి ఉత్సాహాన్ని కలిగిస్తాయి. మీరు ఈరోజు మంచి నవల కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. అసలు ఏ కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా ఈరోజు మీ చేత భాగస్వామితో కొట్లాడవచ్చు. మీ యొక్క మీ ఫోటోగ్రఫీ ప్రతిభా పాఠవాలను బయటకు తీస్తాను. మంచి మంచి ఫోటోలు మీరు తీయస్తే ఇస్తారు. మీరు తీయకుండా.